పోలీసుల అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని అశ్వలు బాసిన పోలీసులను స్మరించుకుంటూ రాజోలు సిఐ టీవీ నరేష్ కుమార్ ఆధ్వర్యంలో సిఐ ఆఫీస్ కార్యాలయం నుంచి అమరవీరుల స్తూపం వరకు సంతాప ర్యాలీ నిర్వహించారు. శాంతి భద్రతల పరిరక్షణ కోసం విధి నిర్వహణలో అశ్వలు బాసి అమరులైన ఈ ప్రాంత వాసులు కోళ్ల వెంకన్న, పిల్ల రవిప్రసాద్లకు పోలీసులు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మృతుల కుటుంబ సభ్యులకు శాలువాలు కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో సర్కిల్ పరిధిలోని రాజోలు, మలికిపురం, సఖినేటిపల్లి ఎస్ఐలు రాజేష్, సురేష్, శ్రీనివాస్ మరియు సిబ్బందితో పాటు అధిక సంఖ్యలో కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
పోలీస్ అమర వీరులకు జోహార్ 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 జోహార్
జోహార్ జోహార్ జోహార్ జోహార్ అమరవీరులకు
అందరికీ నమస్కారం అండి. పోలీసుల అమరవీరుల దినోత్సవం సందర్భంగా ఈరోజు మేము ఒక ర్యాలీ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. ఆ సర్కిల్ ఆఫీస్ నుంచి ఏదైతే మన పోలీసు స్మారక చిహ్నం ఉందో ఈ జడ్ సెంటర్ వరకు కూడా ర్యాలీ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో గ్రామ పెద్దలు, అదేవిధంగా స్టూడెంట్స్ కూడా, పిల్లలు కూడా పాల్గొనడం జరిగింది. అందరూ కూడా నా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. మన పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని ప్రతి ఇయర్ కూడా మనం అక్టోబర్ 21న జరుపుకుంటాము. అండ్ ఎవరైతే మనకు విధి నిర్వహణలో ప్రాణాలకు అర్పిస్తారో, ఎవరైతే తమ ప్రాణాలను త్యాగం చేస్తారో అటువంటి వారిని స్మరించుకోవడం కోసం మరియు వారిని స్ఫూర్తిని మనం స్వీకరించడానికి ఈ ప్రోగ్రాం మనం ఎవరి ఇయర్ కండక్ట్ చేస్తాము. అదేవిధంగా ఈరోజు కూడా కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మేము విధి నిర్వహణలో ఎక్కడ భయపడకుండా ముందుకెళ్తాము. 24 అవర్స్ కూడా మేము అందుబాటులో ఉంటాము. అందరు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవ చేసుకుంటూ ముందుకెళ్తాము. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే అధికారుల సలహాలు తీసుకుంటూ, ఇతర ప్రజల నుంచి కూడా కోఆపరేషన్ సహాయ సహకారాలు తీసుకుంటూ ముందుకెళ్తాము. ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము ముందుకెళ్ళాలంటే ప్రజల సహాయ సహకారాలు కూడా మాకు ఎంత అవసరం. వారిని కూడా మేము సహాయ సహకారాలు అందిస్తారని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.